ఏం రేటు చెప్తున్నారు గొర్రెలు జత?
ఓ పదాలు పదాలు పదహారు వేల ఎన్నూరు.
గొర్రెలు కదా పదాలా? ఏం రేటు చెప్తుంది? పదహారు వేల నూరు. పదాలు పదహారు వేల నూరు రూపాయలు. ఏం రేటు చెప్తివే గొర్రెలు? ఏం రేటు చెప్పినా జత? జత ఏం రేటు చెప్తివే? చెప్పు, రేట్ చెప్పు అంతే. ఏంది కానీ రేటు
దాని అయిపోయి చెప్తా.
నీకు తెలియదా? మళ్ళీ రేట్ చెప్పు అంతే, ఏం పెద్ద పెద్ద సమస్య కాదులే. ఏ రేట్ చెప్పినా పెద్దనా ఇవే జత?
కళ్ళేమే
అయ్యో మీరు చెప్పాలి కదా రైతులు రేటు. చెప్పు ఎంత చెప్పినావు? పదిహేడున్నర జత. అట్లా పదిహేను. ఏం రేటు చెప్పినావు గొర్రెలావి?
ఒకటేళ్ళు పదమూడున్నర చెప్పినా.
పొట్టెన్లా? ఏం రేటు చెప్ತೀరి జత? జత పదమూడున్నర పొట్టెన్లు. ఏం రేటు చెప్పినారు నా గొర్రెలు జత?
చూడే ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటి చెప్పిన. గుడ్డి గొర్రెలు అన్నీ
అన్నీ మంచి గొర్రెల, అన్నీ మేపు మేపు మనకు వచ్చే గొర్రె.
బాగా మాంసానికి ఇవి సూపర్గా ఉన్నాయి. అంటే మళ్ళా ఇవి ఇంతాయా? మళ్ళా కడతాయా ఇవి?
అన్నీ కట్టిండే గొర్రె.
కట్టాయి. ఇరవై రెండు వేలు చెప్పినావా?
ఇరవై ఒకటే చెప్పినా.
ఇరవై ఒకటే. అడగలే
అడుగుతారప్ప లోపల ఇరవై లోపల అడుగుతారు.
ఎంతకా?
పద్దెనిమిదికి, పద్దెనిమిదిన్నర, పంతొమ్మిదికి.
ఏమని చెప్తే గొర్రెలు జత ఏం రేటు చెప్పినావు?
ఇక ఇరవై తొమ్మిది వేలు చెప్పిన.
ఇరవై తొమ్మిది అంటే ఒకటి పద్నాలుగున్నర. ఇరవై రెండున్నర, ఇరవై రెండు వేల ఐదు వందలు ఫైనల్ గొర్రెలు జత. ఏం రేటు చెప్పినారు నా జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినాను.
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన. అంటే పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఇరవై ఎనిమిది వేల జత.
పెద్ద పిల్ల పొట్టేలు పిల్ల ఉంది నువ్వు.
ఇవి పెద్ద మందు ఉంది. పిల్లలు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయో కనుక్కుందాము. నా ఏం రేటు చెప్పినారు నా పిల్ల గొర్రె? పిల్లగా కాళ్ళు కిందికేసి ఇరవై ఆరు వేలు జత. అన్నిటికీ పిల్లలా? ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. పిల్లలు కాళ్ళ కిందకేసి ఇరవై ఐదు వేలు జత గొర్రెలు. పెద్ద సైజు గొర్రెలన్నీ.
ఏం రేటు చెప్పినారు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె
చూడ, మంచిగా ఉన్నాయి సుత్తులు.
అన్నిటికీ పిల్లలు కాళ్ళ కిందకేసా?
ఇరవై ఏడు గొర్రెలు.
ఇరవై ఏడు గొర్రెలు పిల్లలు కాళ్ళ కిందకే.
పిల్లలు పదకొండు పిల్లలు కాలి కింద.
ఏం జ ఏం రేటు చెప్తివి జత?
ఇరవై ఏడు వేలు చెప్తాను.
ఇరవై వేలు చెప్పినావా? కరెక్టే చెప్పినావు, పెద్దగా ఏం లేదు.
ఎందుకు చెప్పుకోవాలి పెద్దగా?
చెప్పుకుంటే కూడా వెళ్ళిపోతారు ఊరికే. ఎక్కువ రేటు చెప్పుకుని ఏం చేస్తావు? ఏం రేటు చెప్పినారప్ప గొర్రెలు జత?
ఇవేనా? ఇరవై ఐనూరు కట్టినా, ఇరవై వేల ఐదు వందలకి.
గొర్రెలు ఇరవై ఐదు వేలు జత. నేత గొర్రెలేనా?
అన్ని పరాలు.
పరాలు, అన్ని పరాలు నేత గొర్రెలు ఇరవై ఐదు వేలు జత. ఒక పెద్ద గొర్రెల మంది ఉంది, అన్నీ ఒక్కటే సైజు గొర్రెలు. ఏం రేటు చెప్పినారు జత గొర్రెలు?
జత ఇరవై తొమ్మిది వేలు చెప్తాను.
ఇరవై తొమ్మిది వేలు చెప్పినారా? బాగున్నాయి గొర్రెలేమో, సూపర్గా ఉన్నాయి. నేత గొర్రెలేనా? నెల్లూరు జోడిపి కదా?
అన్నీ నెల్లూరు ఏ సూటి ఏ అన్నాయి, అన్ని సూటి. ఐదు వేలల్లో ఏమన్నాయట?
సూటివేనా? పాల కాళ్ళ కిందకి పిల్లలు ఇరవై ఐదు వేలు జత.
ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు.
ఇరవై తొమ్మిది చెప్పినాడు, లాస్ట్ ఇరవై ఐదు వేలకి ఇస్తారన్నాడా?
లేదు లేదు లే,
అడిగిండేది ఇరవై ఐదు వేలకు.
ఇరవై తొమ్మిది వేలు చెప్పినారు వాళ్ళు, ఇంకా అడగల వచ్చినారు వాళ్ళు.
ఇరవై తొమ్మిది చెప్పినారు జత. పిల్లలు గొర్రెలు. ఏం రేటు చెప్పినారు జత? జత ఏం రేటు చెప్పినారు? ఏం రేటు చెప్పినారు? ఇరవై మూడు వేలు జత. గొర్రెలు మాత్రం, పిల్లలు కాళ్ళ కిందకి. ఎన్ని ఉన్నాయి మొత్తము? ఇరవై ఎనిమిది. ఇరవై మూడు వేలు జత గొర్రెలు.